మా చిన్ని కన్నయ్య నేను ఇద్దరం కలిపి షిరిడి వెళ్ళిపోతున్నామో. ఎప్పుడు అనుకుంటున్నారా? ఇప్పుడేనండి. మా చిన్ని కన్న అక్కడికి రావాలా వెళ్ళాలా అన్నాడు కాబట్టి అప్పటికప్పుడు అనుకొని వెళ్ళిపోతున్నాం. నేను గత మూడేళ్ళుగా ఎక్కువ షిరిడీలోనే ఉంటున్నాను. అయితే ఈసారేనండి గుడివాడ వచ్చి ఒక మూడు నెలలు స్ట్రక్ అయిపోయాను ఇక్కడే. అయితే మళ్ళీ ఇక్కడ కూడా ఏం ఖాళీ లేనులే, రోజు హోమాలు చేయించుకుంటున్నాడు, రోజు సిద్ధమాలోతం చేయించుకుంటున్నాడు, చాలా పీఠాపురంలో పెద్ద కార్యక్రమాన్ని చేయించుకున్నాడు. ఇక్కడ కూడా ఆయన ఏం ఖాళీ ఉంచుకోలేదు. దీన్ని బట్టి నేనేమనుకుంటానంటే భగవంతుడు ఎక్కడ నిర్ణయిస్తే అక్కడ ఉండాలేమో, మనము మన ఇష్టం కాదు అని అనుకుంటాను అనమాట. ఎందుకంటే నేనే షిరిడీలోనే ఉండాలి, అక్కడే ఉండాలి అనుకున్నాను. మీ అందరికీ అత్యంత అద్భుతమైన ఒక మంచి విషయం చెప్పాలనుకుంటున్నానండి నేను. షిరిడీలో బాబావారు నాకు ఒక చక్కటి ఇల్లు కొనిచ్చారండి. నేను చాలా అదృష్టవంతురాలని భావిస్తాను. గత జన్మ పాపాల ఫలంలో జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు జరిగినా సరే గత జన్మ పూజ ఫలంతో మనకు భగవంతుని అనుగ్రహంతో ఆయన పాదసేవతో మన బతుకు తరిస్తుందండి. నిజంగా నా జీవితం కూడా అలాగే తరించిందండి. ఇంకా నాకు బాబావారు ఇల్లు ఎలా కొనిపెట్టారో అసలు నేను మీకు ఎప్పుడూ చెప్పనే లేదు కదా. సరే, చెప్పాలంటే ముందుగా ఏం చేస్తారు? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి కామెంట్ చేశారనుకో నేను చాలా ఇష్టంతో ఇంకా హుషారుగా చేస్తాను. రోజు ఇన్ని వీడియోలు పెట్టలేకపోవచ్చు, ఎందుకంటే రోజు అయితే మూడు నాలుగు కూడా పెట్టేస్తున్నాను. గుడివాడలో అయితే వైఫై ఉంది కాబట్టి. అదే సిటీలో ఇంట్లో అయితే వైఫై లేదనమాట. అందుకని రోజుకు ఒక వీడియో మాత్రమే పెట్టగలుగుతాను. అలాగే ఆన్లైన్ క్లాసు రోజు యథావిధిగా జరుగుతుంది. అదే అన్నమాట విషయం. సరే, షిరిడీలో ఎలా ఇల్లు కొనిచ్చారు బాబా వారు చూసేద్దామా. గత ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం, ఏడేళ్ళు అయింది, ఎనిమిదేళ్ళు అయిందో, ఆ మధ్యలో బాబా దగ్గరికి ఎప్పుడు ప్రతిసారి నేను ఇంచుమించు నెల నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ఇలా ప్రదాకా షిరిడి వెళ్ళిపోయేదాన్ని. అంటే ఏదో మన హోమ్ టౌన్కి వెళ్తాం కదా, అలా వెళ్ళిపోయేదాన్ని. అప్పుడు కొంతమంది నన్ను కమెంట్ చేశారు, ఎందుకమ్మా షిరిడీలో ఇల్లు కొనుక్కోవచ్చు కదా, ఓ పద్దాక తిరుగుతున్నావు, రైల్వే వాళ్ళు తింటున్నారు డబ్బులంతా అని సరదాగా కమెంట్ చేశారు. నిజంగా ఎవరి నోట్లో ఏముంటుందో మనకు తెలియదండి. ఆ మాటే నిజమైందండి. నాకు ఇల్లు కొనుక్కుంటాను, నేను అక్కడ ఉంటానని కలలో కూడా నేను ఊహించలేదండి. ఇది మొత్తం ఆ శ్రీపాద రూపంలో నిజంగానే బాబానే ఇవన్నీ నన్ను ఎన్నుకొని అక్కడ షిరిడీలో పెట్టారమ్మా.
సరే ఎలా కొనుక్కున్నానంటే మా వారిని అడిగాను, ఏమండి మనం షిరిడీలో ఇల్లు కొనుక్కుందామా అంటే, ఏ నీకేమన్నా పిచ్చా, షిరిడీలో ఇల్లు కొనుక్కోవడం ఏంటి అని ఆయన కూడా నవ్వారు. సరే నిజమే కదా, మనకు అంత దూరంలో ఇల్లు ఎందుకు, మనకి ఎక్కడికి వెళ్ళినా నాకు సైకిల్ సమాసంలో కానీ కొన్ని కొన్ని ఉన్నాయి, అక్కడ నాకు ఎక్కడ పోయినా ఎన్ని రోజులు ఉండగలిగాలంటే అన్ని రోజులు ఉండే స్వామి అనుగ్రహం ఇచ్చారు కదా, ఇంకెందుకులే ఇల్లు అని నేను కూడా కొంచెం కేర్లెస్గా అనుకున్నాను. తర్వాత ఒకరోజు బాబా దగ్గరికి ముందుకు వెళ్ళాను. ఇంకా కృష్ణవేణి అని ఒక తను ఉందన్నమాట ఒంగోలు దగ్గర. తనంది, బాబా అమ్మకి ఇల్లు కొనిపెట్టు బాబా అందనమాట. అంటే పొదిలి తంది. అయితే బాబాకి ఇల్లు కొనిపెట్టవా బాబా అని గట్టిగా విగ్రహమూర్తిని చూసి అడిగింది. నేనన్నాను నవ్వి, ఏందో బాబా ఇలా అడుగుతుంది అనుకున్నాను. సరే అనుకున్న తర్వాత అంటే మేము మా వారిని అడిగిన ఆరు నెలలకి మళ్ళీ మేము అప్పటికి రెండు మూడు సార్లు మళ్ళీ కూడా షిరిడి వెళ్ళి వచ్చాము. అప్పుడు మా వారు ముందు దర్శనం చేసుకుని గురుస్థాన్ దగ్గర ఉన్నారు. సరే బయటికి వెళ్ళిన తర్వాత ఆవిడ మా ఆయన డాడీ డాడీ అంటుంది. సరే నాన్న నేను ఇల్లు కొనిపెట్టమని చెప్పి అడిగాను బాబాని, అమ్మకి ఇల్లు కొనిపెట్టి అన్నాను. నేను అన్న చూడండి ఎలా అడుగుతుందో అన్న. నేను కూడా సరదాగా ఆయనతో అన్నాను, అవునా కొనుక్కోవాలనుకుంటున్నావా, అయితే కొనేసుకో అన్నాను. అంతకుముందు ఏం జరిగిందంటే తెనాల్లో ఒక ఆయన అక్కడ ఒక అపార్ట్మెంట్ కట్టి జస్ట్ అందరికీ అమ్ముతున్నాడు. అప్పుడు ఆయన అడిగాడు, అరే నువ్వు కావాలని తీసుకోరా అని. అప్పుడు నేను ఇల్లు కొనుక్కోవాలని ఉద్దేశంతో అడిగితేనే, కొనుక్కోరా నీకు ఊరికే రాయిస్తాను రా తీసుకోరా అన్నాడు. నాకెందుకు బాబా ఇల్లు ఎక్కడ, నాకు వద్దు అన్నాడు. ఎప్పుడైతే మా వారి పర్మిషన్ వచ్చేసిందో అప్పుడు నేను ఆయన అడిగాను. అప్పుడు ఆయన అనుకోకుండా అక్కడే ప్రదర్శనలు ప్రదర్శనలు చేస్తున్నాడు అనమాట. ఆయన అడిగాను, బాబా నాకు ఇల్లు ఉందా కావాలి అంటే, అరే పిచ్చి మొఖం, నువ్వు అప్పుడు ఇల్లు కావాలంటే వద్దు వద్దు అన్నావు, ఇప్పుడేమో అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు ఎక్కడున్నాయి అన్నాను. సర్లే కానీ బాబా ఇష్టం అనుకున్నాను, అయిపోయింది. ఆ మరుసటి రోజు మేము గుడివాడ వస్తూ ఉంటే ఆయన ఇరవై మంది వెళ్తే ఇరవై మందికి చాలా అన్నప్రసాదం ఇంత పాపం మాకందరికీ ఆయన వండి స్వహస్తాలతో పాపం ఆయన మాకు అరేంజ్ చేశారనమాట. సరే ఇంటికి వచ్చేసిన తర్వాత బాగుందని చెప్పాలి కదా, మరి కృతజ్ఞత కావాలి కదా. అప్పుడు నేను ఆయన అన్నాను, ఆయన ఫోన్ చేసి నాన్న చాలా బాగుంది, ఆయన నాన్నగారు అని పిలిచారు కాబట్టి నాన్న చాలా బాగుంది అని అని చెప్పంటే, ఓ బాగుందరా, thanks రా, నీకు నువ్వు తింటే చాలు నాకు అని ఆయన చాలా ఆనందపడి చెప్పారు. అయిన తర్వాత నువ్వు ఇల్లు ఇవ్వమంటే ఇవ్వలేదుగా, మరి ఏం చేద్దాం కానీలే అన్నాను. అరే పిచ్చి తల్లి, లేదురా అమ్మేశాను అన్నీ నేను చెప్తున్నాను కదా, లేదు కదా అన్నారు. సరేలే అన్నాను. ఇంకెవరన్నా అమ్మేసింది మీరు అమ్మిన వాళ్ళు ఎవరన్నా ఒకవేళ అమ్మితే అది మీ దగ్గర కొనుక్కున్నారు కదా, వాళ్ళు ఎవరైనా అమ్మితే నాకు చెప్పండి అన్నాను. సరేరా బంగారం, బంగారం అని పిలిచేవాడు నన్ను, సరేరా బంగారం అన్నారు.
తర్వాత మళ్ళీ అదే మాటలతోనే అన్నీ అమ్మేశాను రా, నా కోసం ఒక్కటి మాత్రం ఫస్ట్ ఫ్లోర్లో ఉంచుకున్నా అన్నారు. అవునా, మరి నీకెందుకు, నీకు ఆల్రెడీ చావడి దగ్గర ఇంకోటి కట్టుకున్నావు కదా, మరి నీకెందుకు అక్కడ, అది నాకు ఇచ్చేయి అన్నాను. ఎలా అడిగాను నాకే తెలియదు. అప్పుడు ఆయన అన్నారు, సరే నీకు కావాలా తీసుకోవచ్చి అని మామూలుగా అన్నారు, క్యాజువల్గా అన్నారు. అప్పుడు నేను అన్నాను, సరే ఈ మాట తప్పకూడదు, బాబా చెప్పారు నేను ఈ మసీదులోకి వచ్చినప్పుడు అబద్ధం చెప్పను అన్నారు, అలాగే నువ్వు షిరిడీలో ఉన్నావు ఆ మాట చెప్పావు, నువ్వు అబద్ధం చెప్పకూడదు అన్నాడు. అరే చెప్పను, నువ్వు ముప్పై వేలు తెచ్చుకో నీకు రిజిస్ట్రేషన్ చేస్తాను, ఎంత ఏమని కూడా చెప్పలేదండి, ముప్పై వేలు తెచ్చుకో నీకు రిజిస్ట్రేషన్ చేస్తాను, తర్వాత ఇంటికి వెళ్ళి డబ్బులు పంపించు అన్నాడు. నేను అసలు ఆ రూమ్ చూడలేదు, ఎలా ఉందో చూడలేదు, అసలు ఏమీ తెలియదు. సరే ఇప్పుడు అప్పుడు ఈయన అడిగాను, అడిగితే సరే వెళ్ళువే వెళ్ళి చేంజ్ చేసుకో అన్నారు. అప్పుడు ఆ మరుసటి రోజే పొదిలి సాంబశివరావు గారు, ఆయన కూడా చాలా ఆత్మీయుడు, చాలా మంచివారు, నన్నంటే చాలా ఇష్టం అన్నమాట వాళ్ళకి. అప్పుడు నేను ఆయనతో అన్నాను, నాన్న మీకంటే హిందీ వచ్చు కదా, మీరు రండి అని చెప్పి ఆయన్ని, ఎవరైతే నాకు ఇల్లు కావాలా అని కృష్ణవేణి అడిగిందో ఆ అమ్మాయిని వాళ్ళిద్దరిని తీసుకొని నేను షిరిడి వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ రూమ్ చూడలేదు, అంటే ఇల్లు చూడలా, ఏం చూడలా, గుడికి ఎంత అంటే కిలోమీటర్ దూరంలో అన్నారు. సరే వాకబుల్ డిస్టెన్సే కిలోమీటర్ అంటే అని చెప్పేసి ఒక్కసారినా రామ్మా ఇల్లు చూసుకుందాం, ఒక్కసారినా రామ్మా రూమ్ చూసుకోమ్మా అన్నారు. ఆయన నాకు భయం వేసింది, ఎందుకంటే ఆయన చిన్నది చిన్నది అంటున్నాడు, ఒకవేళ నేను వెళ్తే అక్కడికి వెళ్తే నా బుద్ధి మారిపోతుందేమో, కాబట్టి నేను చెప్పను వద్దు, పర్వాలేదు అది ఎలా ఉన్నా నేను యాక్సెప్ట్ చేస్తానండి అని. ఒక్కసారి చూసుకో బంగారం అన్నారు. లేదు నేను చూడను అన్నాను. ఆయన ఇంకొకసారి చూసుకొని బలవంతం చేశారు. సరే ఎందుకు చెప్తున్నాడోలే అని అక్కడ రిజిస్ట్రేషన్కి వెళ్తూ వెళ్తూ ఆటోలో అక్కడ ఒకసారి ఆగి ఆ రూమ్ ఆ ఇల్లు చూడడం జరిగింది. పైకి వెళ్తే ఆ రూమ్ చాలా చిన్నదిగా ఉంది, అంటే మన మాస్టర్ బెడ్రూమ్ అంతా అన్నమాట. ఇంకా చిన్న వంటగది, దాంట్లో లోపల వెస్ట్ రూమ్ ఉందన్నమాట. చూశాను, చూస్తే మనసు వెంటనే మారిపోయింది. అరే చిన్న గది కదా, అంటే మనకి గుడివాళ్ళు ఇంత పెద్ద ఇల్లు ఇలా అంతా ఉండే డబుల్ బెడ్రూమ్ ఇలా ఉంటాయి కదా, ఇలా అలవాటైపోయి అంత చిన్న ఇంట్లో నేను ఎట్లా ఉండాలి అనుకున్నాను. సరే బాబావారు ఏమో కానీలే అని కృష్ణవేణి ఏంట్రా ఎలాగా చిన్న ఇల్లుగా ఉంది, మనకేమో పెద్దదిగా ఉండాలి ఎట్లా అంటే, అమ్మ వాళ్ళు ఎంత నన్ను ఎంకరేజ్ చేశారు. ఒక షిరిడీలో ఒక్క అడుగు కొనుక్కోవాలంటే కూడా నువ్వు మనకు అదృష్టం ఉంటేనే, బాబా అనుగ్రహం ఉంటేనే కొనుక్కోగలుగుతావు, నువ్వు అసలు ఆలోచించద్దమ్మా, నాన్నకు నీకు ఎంత కావాలి, ఒక రూమ్ సరిపోదా అని నాకు ధైర్యం చెప్పిందండి. సరే ఆయన ఆరు లక్షలు చెప్పాడనమాట. సర్లే ఆరు లక్షలే కదా, ఒక గొలుసు కొనుక్కున్నంత నిజం మాట్లాడితే, సరే కానీ మన షిరిడీకి ఎప్పుడైనా రావచ్చు, ఈ వంకతైనా ఇల్లుందని ఈ వంకతైనా రావచ్చు అని డైర్ ధైర్యం చేసి రాహతాకెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకున్నానండి.
ఇంకా అప్పటి నుంచి మన ఇల్లు ఉంది కదా అని ఆనందం. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నా అంటే కావాలని బాబా షిరిడీలో నన్ను ఉంచడం కోసం నన్ను ఈ మిరాకిల్ చేసి ఆయన భవిష్యత్తులో ఏం జరుగుతుందో, నాకు ఏ కష్టం వస్తుందో నా బిడ్డకి, అలాంటిది నన్ను వదిలి ఉండలేదు నా బిడ్డ అని చెప్పి నాకు బాబా ముందే ప్రణాళిక సిద్ధం చేసుకొని నాకు నిజంగా ఆ ఇల్లు కొనిపెట్టడం కూడా అందులోనే భాగమేనండి. తర్వాత మా ఇల్లు కొన్నాక ఒక మూడేళ్ళకి మా హస్బెండ్ ఆయన సెకండ్ కరోనాలో చనిపోవడం, మళ్ళీ నేను బాగా డిప్రెషన్లో ఉంటే, అరే గుడివాడలో ఉంటే కొంతమంది తెలిసిన వాళ్ళు, అమ్మ మాది మాకు ఒక నెల అయిపోయింది కదమ్మా, మా ఇంటికి వచ్చి కూర్చోవచ్చు కదమ్మా, లేదంటే మూడో నెల అయిపోయింది కదమ్మా రావచ్చు కదమ్మా, ఇలా అంటే ఆ మాటలతో నేను భరించలేకపోయినాను. ఏంటి మూడో నెల అయితే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి అంటే అప్పటిదాకా వెళ్ళకూడదా, అప్పటిదాకా నిర్మల నిర్మల అని ఎంతో స్నేహంగా ఉన్న వాళ్ళు అప్పటిదాకా ఏమైంది అని నాకు ఒక రకమైన ఇంకా నాకు ఎక్కువ బాధ కలిగింది. ఎందుకంటే భర్త ఉన్నప్పుడు విలువ వేరండి ఆడవాళ్ళని చూసే పద్ధతి, భర్త లేకుంటే ఆడవాళ్ళని చూసే పద్ధతి వేరండి. ఎందుకంటే స్నేహంలోనే చూస్తారండి అలా ఎక్కువగా, బంధువుల్లో చూస్తారు అలాగా. ఇవన్నీ నిజంగా నాకు తెలియదు యాక్చువల్గా, అవన్నీ మనం అనుభవం లేదు కదండి, తెలియదు. అప్పుడు బాబా ఎందుకు బాబా నన్ను ఇలాగా ఏడిపిస్తున్నా, ఇలా నాతో ఫస్ట్ తాంబూలాన్ని అందుకునే నాకే ఎందుకు నువ్వు ఎవరైనా అమ్మ నిర్మలమ్మ బాగా పూజలు చేస్తుంది ఆవిడకి, ఆవిడకి అమ్మ అని అందరూ నాకు ఫస్ట్ తాంబూలం ఇచ్చేవాళ్ళు. అలాంటిది నన్ను ఈరోజు వాళ్ళ ఇంటికి పిలవాలన్నా కూడా నన్ను ఆలోచిస్తున్నారే, మరి నేను చేసిన తప్పేంటి బాబా అని చాలా ఏడుపొచ్చి బాబాని అడిగాను. అప్పుడు బాబా, అరే పిచ్చి మొహమా, వీళ్ళతో నీకెందుకే, నేనున్నాను రా అని చెప్పేసి అని ఆయన చనిపోయిన ఒక నెలకంతా ఆ షిరిడి సాయినాథుడు నన్ను షిరిడీకి రప్పించుకొని అక్కడ ఉంచాడు. అది కూడా మిరాకిల్ అనమాట. మా బాబు యూకేకి వీసా వచ్చిందనమాట. వీసా వస్తే బాబు లండన్ వెళ్ళాలి. మూడేళ్ళుగా ఎదురు చూసిన బాబుకి ఆయన చనిపోయిన తర్వాత పైకి వెళ్ళి మాస్టర్స్ అక్కడ వర్క్ చేస్తారు అంటే నేను ఏదో అదో అనుకునేది. మూడేళ్ళుగా రాని వీసా మా వారు పైకి వెళ్ళి నిజంగా ఒక మాస్టర్ రూపంలో తన బిడ్డకు తను మేలు చేసుకున్నాడు అనమాట. అప్పటిదాకా ఎన్ని ప్రయత్నాలు చేసినా వీసా రాలేదు, కరోనాలో రాలేదు. ఆయన చనిపోయిన రెండో రోజుకే వీసా పెట్టుకోమని తనకి ప్రాసెస్ వచ్చింది. అమ్మ ఏం చేయను అన్నాడు. పర్వాలేదు నాన్న, నువ్వు వెళ్ళు నాన్న, ఏం కాదు నాకు వెళ్ళు అని ధైర్యం చెప్పారనమాట. ఎందుకంటే వెళ్ళాలనుకున్నాడు బిడ్డ, కానీ వెళ్ళని అనుకున్నాను తప్ప నా కోసం నేను ఆలోచించలేదన్నమాట. అప్పుడు బాబు తన్నా, నాన్న నువ్వు వెళ్ళిపోతున్నావు నెల అయింది, కానీ నేను ఫ్లైట్ దగ్గరకు వచ్చి నేను సెండాప్ ఇచ్చే శక్తి నాకు లేదు, అక్కడికి వస్తే నేను భరించలేను అక్కడికి వస్తే, ఎందుకంటే డాడీ లేరు, అక్క ఒక చోట, నువ్వు ఒక చోట, నేను ఒక చోట, భరించలేను, కాబట్టి నేను ముందు షిరిడీ వెళ్ళిపోతాను, నాకు వచ్చి మీరు సెండాప్ ఇవ్వండి నాన్న అని చెప్పంటే సరే అమ్మా అన్నాడు. ఒక ట్రైన్ దగ్గరికి, ఆ ట్రైన్ దగ్గరికి వెళ్తే ఒక పిచ్చిదానిలాగా, ఒక పిచ్చి వాళ్ళు ఎలా ఏడుస్తారు అంటే రోడ్డు మీద నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటా. అలా గట్టి గట్టిగా బాబు నేను ఇద్దరం ఏడ్చేసుకున్నామండి. అప్పటి నుంచి అక్కడి నుంచి హైదరాబాద్ దాకా ఏడుస్తూనే ఉన్నాను. అంటే అప్పటిదాకా మనుషులు, జనాలు అట్లా అలవాటైపోయిన జీవితం ఇది.
ఒక్కసారిగా ఒక్క ఎవరు లేరు అని ఒక బాధ వచ్చేసేటప్పటికి నాకెవరు లేరు కదా అని హైదరాబాద్ దాకా గుక్క పట్టుకోకుండా ఏడుస్తూనే ఉన్నానన్నమాట ఒక ఆరేడు గంటలు. అప్పుడు మెల్లమెల్లగా నేనే కుదుటపడి, కాదు కాదు ఒంటరిగా వచ్చాం, ఒంటరిగానే వెళ్ళాలి కదా, ఎందుకు నాకు ఇలా, ఏం కాదు బాబా ఉన్నాడు. అప్పుడు గుడి కూడా మూసేసినారు, ఇంకా దర్శనం కూడా ఇవ్వలేదు అప్పట్లో కరోనాలో. ఇంకా అలా వెళ్ళి ఇంకా నా ఇంట్లో నేను ఉండడం జరిగిందనమాట. ఇంకా అప్పటి నుంచి మెల్లమెల్లగా బాబా నేను అక్కడ ఉంచేసి చక్కగా నాకెంతో ధైర్యాన్ని, నువ్వు నేనున్నాను నీకు అని అడుగడుగునా నాకు ధైర్యాన్ని ఇస్తూ ఈరోజు మీ ముందుకొచ్చి యూట్యూబ్ చేస్తున్నానంటే అది కేవలం నాకు దత్తకృప, గురువు అనుగ్రహం, బాబా అనుగ్రహం మూలానే నేను మీ ముందుకు వచ్చి చెప్తున్నానండి. ఇంత హ్యాపీగా అంత సంతోషంగా ఉండగలుగుతున్నానంటే కేవలం భగవంతుడి పాదాలు పట్టుకున్నాను, భగవంతుడిని నమ్ముకున్నానమ్మా నేను. అందుకే నాకు బాబా అంటే అంత ఇష్టం, అంత ప్రాణం. కాబట్టి నేను గుడివాళ్ళు అంటేనే నాకు భయము, ఒక రకం దడొచ్చేస్తుంది. అరే ఆయన ఈ ఇంట్లో అన్నీ ఆయన తిరిగిన జ్ఞాపకాలు అన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు అనుకొని నేను షిరిడీలోనే ఉన్నాను అనమాట. అయితే ఈ మధ్యలో యూకేకి వెళ్ళాలని ఒక ప్రాసెస్ జరుగుతుందని గుడివాడ వచ్చి ఒక రెండు మూడు నెలలు అయ్యింది. అయితే ఇంకా అది జరుగుతూ ఉంది కాబట్టి సరే అట్లా ఉందాంలే, మళ్ళీ ఎన్నిసార్లు షిరిడీకి ఇక్కడ తిరుగుతాంలే అని ఇక్కడ ఒక ఉంటే, ఇక్కడ కూడా కారణం లేనిది ఏది కార్యం జరగదు, కార్యం లేకుంటే కారణం జరగదని శ్రీపాదంలో చరితామృతంలో వస్తుంది. అట్లాగే నిజంగానే ఇక్కడ కారణాలు ఎన్నో ఉన్నాయి నేను ఉండడానికి అని చెప్పి స్వామి నాతో ఎంతో అత్యంత అద్భుతమైన, నేను ఎక్కడైతే ఆపేశానో ఆ యొక్క హోమాలు మళ్ళీ దాన్ని కంటిన్యూ చేపించారు. అలాగే శ్రీపాదంలో చరితామృతం చెప్పే అదృష్టాన్ని ఈ యొక్క ఆన్లైన్లో ఒక మూడు ఏళ్ళుగా మూడు సంవత్సరాలుగా అత్యంత అద్భుతంగా ఆ గ్రూప్ నడుస్తూ ఉంది. అలాగే నేను ఒక ముప్పై మంది ఇరవై మంది ఉంటే గొప్ప, అలాంటి గ్రూప్ని ఈరోజు వంద మంది గ్రూప్లో చేరేలాగా ఆ శ్రీపాద స్వామి నాకు అనుగ్రహం ఇచ్చారు. ఎంతో దూరం అంటే, ఎంత సత్సంగాలంటే నాకు పరమ ఇష్టం. ఈ చాలా దూరాలు వెళ్ళి నా డబ్బులతో ఐదు వేలు ఆరు వేలు ఖర్చు పెట్టుకొని ఆ యాభై మంది ఆ కోసం సత్సంగాలు చెప్పి వచ్చేదాన్ని అనమాట. ఎందుకంటే వాళ్ళు కార్యక్రమం చేసుకుంటారు పాపం, దాంట్లో ఎంతో సత్సంగాలు చెప్పించుకునే వాళ్ళు కూడా ఎంత చాలా ప్లాన్ చేసుకొని ఒక ఆటోల మీద కూడా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ వేసుకొని ఎన్ని చేసినా కూడా ఆ యొక్క సత్సంగానికి వంద మంది రావడమే గగనం అండి, అంత కష్టం. అయినా సరే మేమందరం చాలా మా గ్రూప్ అంతా కాదు చెప్పాలి బాబా కోసం, శ్రీపాదుల కోసం ఇలా చెప్పాలి, ఎంతో ఎంతో దూరాలంతా వెతుక్కొని వెళ్ళేవాళ్ళం అనమాట. సత్సంగాలంటే అంత ఒక రకంగా పిచ్చి అనుకోవాలన్నమాట. అలా చెప్పేదాన్ని. ఈరోజు నిజంగా ఇంట్లో నుంచి కదలకుండా ఒకవేళ వాళ్ళు పిలిస్తే వెళ్తాను, కానీ ఇది కంపల్సరీ అని కాకుండా ఇంట్లోనే రోజు వంద మందికి సత్సంగం చెప్పే అదృష్టాన్ని నాకు ఆ షిరిడి సాయినాథుడు, ఈ దత్తప్రభు నాకు ఇచ్చారని. కాబట్టి మీ అందరూ దత్త బిడ్డలు, మనం అందరం దత్తుడికి బిడ్డలయ్యాం. నాకు ఇంతకంటే ఇంకే ఆనందం కావాలా చెప్పండి. కాబట్టి నిన్న అడిగాను, స్వామి నేను వచ్చేసి మూడు నెలలు అయిపోయింది, మరి మరి నాకు నన్ను చూడాలనిపించేదా నీకు శ్రీపాద స్వామి బాబా ఏంటి నన్ను ఇక్కడే ఉంచేసావు, ఇంకా నాకు ఒక నెల పట్టేటట్టుంది కదా నేను వెళ్ళాలంటే అని చెప్పి ఆ షిరిడీలో అడిగాను. బాబా నాకు వీసా లేటు చేయి బాబా, నేను నిన్ను వదిలి వెళ్ళాలంటే బాధగా ఉంది అని ఒక వీడియో కూడా మీకు పెట్టాను అనమాట. నిజంగానే బాబా నా మొరా విన్నాడేమో తెలియదు, అది లేట్ అవుతూనే ఉందన్నమాట. ఒక ఇంకోటి పోతే ఇంకోటి అప్లికేషన్ పెట్టాలి, ఇలా బాబుకు లేట్ అవుతూనే ఉంది. అయితే ఇంకా ఒక నెల అయ్యేటట్టుంది, కానీ బాబు నేను మళ్ళీ షిరిడీ వెళ్ళొస్తాను నాన్న, అక్కడ పది రోజులు పట్టని లేదా వారం రోజులు పట్టని నీకు ఎన్ని రోజులు పడితే అప్పుడు నేను హైదరాబాద్కి వచ్చి చక్కగా వీసాకు వచ్చేస్తాను, కాబట్టి నేను బాబాను అర్జెంటుగా నాకు చూడాలనిపిస్తుంది అని బాబు తంటే, బాబు కూడా నా పిల్ల నా బిడ్డలు ఫస్ట్ ఎలాంటి వాళ్ళంటే నీ ఇష్టమమ్మా అనేవాళ్ళు తప్ప ఎందుకమ్మా అనే బిడ్డలు ఇద్దరూ కాదండి. అంత గొప్ప నా బిడ్డలు. అందుకే ప్రతిసారి ఏం చెప్తాను, నా భర్త నాకు గురువు, నా బిడ్డలు నాకు గురువులు అని అన్నిసార్లు ఎందుకు చెప్తానంటే, ప్రతి ఇంట్లోనూ ఒక ఆడవాళ్ళు కావచ్చు, ఒక మగవాళ్ళు కావచ్చు, ముందుకు వెళ్ళాలంటే అక్కడ భర్త సపోర్ట్ కావాలి, భార్య సపోర్ట్ కావాలి, వీళ్ళందరి యొక్క అనుగ్రహం కా ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అలాగే ఈరోజు నా Datta Biddalu ఎంతోమంది నాకు సపోర్ట్ ఉన్నారు. అమ్మ నువ్వు చేయి, మేము చేస్తాము అని చెప్పన్నారు. అలాగే మన శ్రీనివాస్ సార్ కూడా, అమ్మ నువ్వు చేస్తావు, నువ్వు ఇది చేయాలి, నువ్వు పలాని ముందుకు రావాలి, ఈ సిద్ధమంగళ స్తోత్రం ద్వారా నీకు స్వామి ఇచ్చిన అనుగ్రహంతో నువ్వు ముందుకు రావాలి అని ఆ సార్ సపోర్ట్ కానీ మీ అందరి యొక్క నాకు ఆశీస్సులు అండి. నాకు నిజంగా మీ అందరి అనుగ్రహం నా మీద ఫుల్గా చాలా మెండుగా నిండుగా ఉండబట్టి నేను అనుకున్నటువంటి స్వామి నన్ను ఇలా తీసుకెళ్ళిపోతున్నారని. కాబట్టి నాకు షిరిడీలో ఆ సాయినాథుడు ఉండడానికి ఇల్లు ఇచ్చాడండి. చూడండి, ఇంకొక అదృష్టం ఏంటంటే రూమ్ చిన్నదే అని అనుకుంటూ ఉన్నాను. ఆ రూమ్లో రోజు గుడివాడ నుంచి కానీ ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా సరే ఇంచుమించు ఆరేడుగురు పడుకునే వాళ్ళం అనమాట. సరే నేను అన్నాను, బాబా చిన్నది ఇచ్చేసావు, మనసేమో పెద్దది ఇచ్చావు, ఉండడానికేమో చిన్నది ఇచ్చావు అనుకుంటూ ఉంటే అప్పుడు మా పక్కన ఇంకొక ఆయన ఉన్నారు. ఆయన పాపం తెనాలి అయింది, ఆయన కూడా చాలా మంచి ఆయన, ఎవరు అక్కడ కొనుక్కున్నా ఎవరు వాడుకోవట్లేదు అనమాట. అప్పుడు ఆయన అన్నారు, అమ్మ ఇదిగో నువ్వు ఎంతో చాలా అత్యంత అద్భుతమైన సేవ చేస్తున్నావు, ఇదిగో నా రూమ్ కూడా నువ్వే వాడుకోనమ్మా, నువ్వే వాడుకోమ్మా అని చెప్పేసి ఆ రూమ్ ఆ రూమ్ తాళం కూడా నాకు ఇచ్చేశారు. కాబట్టి నీకు ఎన్నాళ్ళు ఉపయోగించుకుంటే అన్నాళ్ళు వాడుకో, నువ్వే వాడుకో తల్లి అని చెప్పేసి నాకు ఇచ్చేశారు. కాబట్టి ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక పది బెడ్లు కొనేశాను. చక్కగా వచ్చిన వాళ్ళంతా చక్కగా వేసుకొని పడుకుంటారు, సరదాగా భగవంతుని మాటలు చెప్పుకుంటాం, సత్సంగం చెప్పుకుంటాం. నిజంగా ఇంటినే మరిపింపజేశాడు ఈ బాబానండి నిజంగా. ఎందుకంటే భగవంతుడు నమ్ముకున్నామంటే మనల్ని ఆ యొక్క ప్రాపంచిక విషయాల మీద, భవబంధాల మీద నిజంగా తగ్గించేస్తాడండి. నువ్వు ఎప్పుడైతే శ్రద్ధతో విశ్వాసంతో భగవంతుని నమ్ముతావో అప్పుడు నిజంగా ఆటోమేటిక్గా అన్నీ మనకు భవబంధాలు మొత్తం విడిపోతాయండి. మనం అంటే అలాగని మనకు ప్రేమ లేదా అంటే నా బిడ్డల మీద ప్రేమ ఉంది, అలాగే నాకు అన్నిటి మీద ఉంది ప్రేమ, కానీ ఎంతవరకు ఉండాలో దాన్ని అంతవరకు మాత్రమే. మనం కూరలు ఉప్పు ఎక్కువైతే ఏమవుతుంది, తిని తినగలుగుతామా?
అలాగే దాన్ని ఎంత వాడుకోవాలో నేను నా బిడ్డలతో కూడా అంతే గౌరవంతో ఉంటాను, అంతే మర్యాదగా ఉంటాను. వాళ్ళు పిలిస్తే చక్కగా ఒక వారం రోజులు పది రోజులు ఉండి వాళ్ళతో ఎంజాయ్ చేస్తాను, ఇంతే తప్ప మళ్ళీ నా ప్రపంచం నా ప్రపంచం నా Datta Biddalu నా గోల నాదేనండి. కాబట్టి మీరందరూ ఎవరు ఒంటరి వాళ్ళు అని ఎప్పుడూ ఫీల్ అవ్వద్దండి. మనకి ఎప్పుడు భగవంతుడు అండ కొండ, ఇంత కొండ ఇంత అండగా ఉన్నా మనం ఎందుకు ఒంటరి వాళ్ళు అవుతామండి. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ధైర్యాన్ని తెచ్చుకోండి. నాలాగా ముందుకొచ్చి సిద్ధమంగళ స్తోత్రాన్ని విస్తృతంగా ప్రచారం చేయండి, గురుచరిత్రను విస్తృతంగా ప్రచారం చేయండి, దత్తానుగ్రహం పొందండి. ఇది ఈరోజు బాబావారు నాతో చెప్పించిన ఈ చిన్న వీడియో మీకు అందరికీ నచ్చుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై గురుదేవ దత్త. ఎందుకంటే ఇంకా చెప్పాలని ఉంది, ఇప్పుడు పన్నెండు గంటలకు టైం అయిపోయిందండి, ఇంకా పది నిమిషాలు మాత్రమే ఉంది. కాబట్టి ఇదిగో ఈ చిన్న బుజ్జి, నేను, మా దిలీప్ షిరిడి వెళ్తున్నామో.